హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో థర్డ్ డే అనమాట. అంటే ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో నిన్నైతే వీడియో పోస్ట్ చేయలేకపోయాను, కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట నిన్నంతా కూడాను. సో అందుకని చెప్పేసి ఇంక నేను వీడియో అయితే పెట్టలేకపోయానండి. ఇంకా ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇంకా హాలిడేస్కి అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన విషయం ఇంకా మీరు ఆ ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు. సో ఇంకా అలాగే ఇంకా ఈ రోజు అయితేను ఫ్రైడే కాబట్టి ఇంకా వర్షం పడిందండి. ఈ మధ్య మనకి డే అంతా ఎండలు వస్తున్నాయి, నైట్ అయితే ఫుల్ ఉరుములు మెరుపులు వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇంకా బయట కల్లాపి చల్లడానికి అయితే అసలు ఇంకా వీలు లేదనమాట. అంతా తేమ తేమగా బురద బురదగా ఉండేసరికి జస్ట్ ఇంకా అట్లా ఊరికే నీళ్ళేసి కడిగేసి ఇంకా చిన్న చిన్న ముగ్గులుగా, ఇంకా మనకి ఫ్రైడే అంటేనే పల్లెటూరులో మెయిన్గా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా, సో టౌన్లో కంటే కూడా. అలాంటిది ఇంకా ముగ్గు పెట్టకుండా ఎలా ఉంటారు చెప్పండి. కాబట్టి చిన్నగా ఒక్కొక్క ముగ్గు అయితే తులసికోట దగ్గర ఈ గేట్ దగ్గర పెట్టేసింది. ఇంకా వీధిలో కడిగేసి ముగ్గు పెట్టేసింది. ఇంకా దాని తర్వాత అయితే ఎవరి పనులు వాళ్ళవైతే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ ముగ్గు కూడా చాలా సింపుల్గా ఎంత బాగా అనిపిస్తుందో కదండి. అమ్మ అయితే మంచిగా ముగ్గులు పెడతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా అయితే మా హస్బెండ్ కూడా బయలుదేరేస్తున్నారు. ఇంకా అత్తయ్య కూడా నిన్న వచ్చారు కదా, నిన్న మధ్యాహ్నం వచ్చారు కరెక్ట్గా. ఇంక ఈరోజు మార్నింగ్ నిద్ర లేవగానే రెడీ అయిపోయారు అనమాట ఊరికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా ఆల్రెడీ తెలిసిన విషయమే, వచ్చారంటే ఎక్కువసేపు ఉండరు, ఈవినింగ్ వస్తారు, మరుసటి రోజు మార్నింగ్ వెళ్ళిపోతారు. అట్లా నిన్న మధ్యాహ్నం వచ్చారు. ఇంకా నైట్ పాపది ప్రోగ్రామ్ అవి ఉన్నాయన్నమాట. అవి మీకు ఎండింగ్లో యాడ్ చేస్తానులేండి, కాపీరైట్స్ వస్తాయనేసి నేను ఎక్కువ షూట్ చేసుకోలేదు. అండ్ నెక్స్ట్ ఇంకొచ్చేసరికి ఆ ప్రోగ్రామ్ చూసుకొని నైట్ ఇంటికి వచ్చేసాం అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే ఊరికి బయలుదేరేస్తూ ఉంది. ఇంక ఇక్కడ షో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవైతే అమ్మ మొక్కలు వేసింటే వాటిని అయితే చూపించాను. ఇంకా మంచిగా ఇక్కడ ఎడమన్న పెట్టి ముగ్గులు అయితే పెట్టున్నారు. సో ఇంక ఇక్కడ వెయిట్ చేస్తున్నారనమాట మా ఆయన. అమ్మ పువ్వులు అవి కోసిస్తూ ఉంది ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇంకా అవన్నీ ఎత్తుకొని అయితే మా అత్తయ్యని తీసుకెళ్ళి ఇంకా బస్ స్టాప్లో బస్ ఎక్కించేసి ఇంకా ఆయన అయితే ఇంటికి వెళ్ళి రెడీ అయ్యేసి ఇంకా డ్యూటీకి వెళ్తారనమాట. సో ప్రతిరోజు కూడా అంతేనండి, మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరే కాబట్టి నేను ప్రతిరోజు ఆఫీస్ నుండి ఈవినింగ్ ఇక్కడికి వచ్చేయమని చెప్తాను. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేసేంత వరకు ఆయన ఉండరనమాట. మార్నింగ్ లేవగానే బయలుదేరేస్తారు కాబట్టి ఇంకా మార్నింగ్ టిఫిన్ మాత్రం ఇక్కడ తినరు. మధ్యాహ్నం భోజనము, నైట్ భోజనం మాత్రం ఇంటికి వచ్చేస్తారనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ప్రాబ్లం ఉండదు. సో ఇంకా అట్లా కాదని కొంచెం దూరంగా వెళ్ళామంటే మాత్రం అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళి ఒక 1 వీక్ ఉన్నాం అనుకోండి, ఆ వీక్ మొత్తం ఆయన హోటల్లో తినాల్సి వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎక్కువ వెళ్ళట్లేదు ఈ రీసెంట్ టైమ్స్లో. ఆయనకి కొంచెం హెల్త్ కూడా బాగాలేదండి. సో అందుకే ఇంకా మొత్తానికి హోటల్ ఫుడ్ కాకుండా ఇంట్లోనే కొంచెం ఒక 2-3 మంత్స్ నుంచి కూడా ఇంట్లో ఫుడ్కి అలవాటు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆయన మా అత్తయ్య బయలుదేరేశారండి. ఇంకా దాని తర్వాత అయితే గిన్నెలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ కొంచెం కడుగుదామని చెప్పేసి కడుగుతూ ఉన్నాను. మా అమ్మ అయితే కిచెన్లో నుండి అరుస్తూ ఉంది, నువ్వేం కడగద్దు వచ్చేయ్ అని చెప్పేసి. కాకపోతే ఇట్లాంటి 1-2 పనులైనా మనం చేస్తేనే కదా బాగుంటుంది. నేను రోజు చేయను, ఏదో ఈరోజు చేశాను కాబట్టి కొంచెం అట్లా వీడియో షూట్ చేసుకున్నాను. కానీ నేనైతే రోజు చేయనండి, నిజంగా చెప్తున్నాను. ఏదో చేయంది చేసినట్టు చేసింది చేయనట్టు కాకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడుతున్నా. ఎప్పుడో నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఓకే, అమ్మకి ఎక్కువ వర్క్ ఉంది అనుకున్న టైంలో నేను ఇలాంటి పనులు హెల్ప్ చేస్తాను. కానీ వంట అయితే ఎంతైనా చేసేస్తాను, ఇక్కడున్నా అక్కడున్నా.
బట్ ఇలాంటి పనులు కొంచెం తక్కువ అనమాట ఇక్కడికి వస్తే చేసేది. మన ఇంట్లో ఎలాగో మనమే చేసుకుంటాము. కానీ ఇక్కడికి వచ్చినప్పుడైతే ఫస్ట్ టైం అనమాట. నేను మొన్న వచ్చాను కదా, ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు ఈ రోజే ఒకే రోజు చేశానమాట ఇలాంటి పనులు, మళ్ళీ చేయలేదు. అమ్మ ఇంకా ఫ్రైడే కాబట్టి ఇల్లు తుడుచుకోవడము, ఇంకా పూజలు ఇవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఈ పనులు అనేది హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా పెద్దమ్మాయి అయితే వచ్చి సంపులో నుంచి నీళ్ళు అవి ముంచిస్తూ ఉన్నింది. ఇక్కడ కొళాయిలో నీళ్ళు వస్తాయి ట్యాప్లో, కాకపోతే అది టైమింగ్ ప్రకారం వస్తాయన్నమాట. మధ్యాహ్నం వదులుతారు ఒక వారం రోజులు, ఒక వారం రోజులు సాయంత్రం వదులుతారు, ఒకరోజు మార్నింగ్ వదులుతారు, ఇట్లుంటుంది కాబట్టి ఇంకా అప్పటికి నీళ్ళు రాలేదని చెప్పేసి ఇంకా సంపులో నుండి ముంచి ముంచి బకెట్లేకి పోస్తూ ఉంటే మా అమ్మాయి, నేను ఇంకా కడుగుతూ ఉన్నాను. ఆల్రెడీ స్టవ్ అంతా కూడా కడిగేసి తర్వాత గిన్నెలు ఎత్తుకొచ్చానమాట. నాకేంటంటే ఇంట్లో కానీ ఎక్కడైనా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు కూడా కానీ స్టవ్ అనేది మెస్సీ మెస్సీగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. వంట అంతా చేసేసిన తర్వాత ఆ స్టవ్ని నేనే అయినా కడిగేయాలనిపిస్తుంది అనమాట. కానీ బయట వేరే ఇంట్లోకి వెళ్ళినప్పుడు, రిలేటివ్స్ ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ పనులన్నీ చేపించరు కదండి. ఏదో గిన్నెలు కడగడము, చెత్తలు ఊడ్చడము, ఆ అన్నం పెట్టడము ఇలాంటి పనులు అయితే మనకి చెప్తారు. కానీ మరీ పాపం వాళ్ళు బాత్రూములు కడగమని, స్టవ్లు కడగమని ఇట్లా చెప్పరు కదా. నాకేంటంటే ప్రతిదీ పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలి. ఎవరింటికి వెళ్ళినా నా కంటికి మెస్సీ మెస్సీగా కనిపించింది అనుకోండి, అవన్నీ చేసేయాలనిపిస్తుంది. బట్ వాళ్ళు చేయనివ్వరు. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి ఇంకా ఓకే అన్నట్టుగా ఇంక వెళ్ళి స్టవ్ మొత్తం కడిగేసి షింక్ అంతా క్లీన్ చేసేసి ఇంట్లో చెత్తలు ఊడ్చేసి దాని తర్వాత గిన్నెలు కడుగుతూ ఉన్నా. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే మా అమ్మ బండి దగ్గరికి వెళ్ళారు, కూరగాయల బండి ఉంది కదా. నాన్న అయితే మార్కెట్కి వెళ్ళాలి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండన్నారనమాట. అంటే బండి దగ్గర అమ్మని పెట్టేసి మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలన్నీ కూడా తీసుకొని వస్తారు. మళ్ళీ ఇంకా నాన్న బండి దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ అమ్మ ఇంటికి వస్తారనమాట. ఆ కూరగాయల మూటలన్నీ ఎత్తుకొని వచ్చేస్తారు ఇంటికి. సో అట్లా ఇంకా అమ్మ వచ్చేసింది. వచ్చిన తర్వాత అయితే ఇక్కడ టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట మా కోసం అయితే. ఇంక ఇక్కడ బొంబాయి సాంబార్ చేసింది, అంటే బొంబాయి చట్నీ అంటాం కదా, అదైతే చేసేసింది. చేసేసిన తర్వాత అయితే ఇంకా దోశ అయితే తొందరగా అయిపోతుంది కదా, అప్పటికే టైం ఒక 9 అయిపోయి వచ్చేసిందండి. అందుకని చెప్పేసి దోశలు వేసేద్దాం, ఇడ్లీ అయితే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి దోశలు వేస్తూ ఉన్నారు. ఇంకా నైట్ నాన్ వెజ్ చేస్తున్నాము, మా అత్తయ్య వచ్చినారు కదా అని చెప్పేసి చికెన్ ఫ్రై చేసి రసం పెట్టమన్నాను. ఎప్పుడు గ్రేవీనే పెట్టుకుంటాం కదా, సాంబార్ లాగా వద్దని చెప్పేసి, అంటే సాంబార్ అంటే చారులాగా పెట్టుకుంటాం కదా, అలా వద్దని చెప్పేసి చికెన్ ఫ్రై చేసేసి రసం పెట్టి అన్నం చేయమని చెప్పాను నేను ప్రోగ్రామ్ నుండి వచ్చేసరికి. ఇంకా మా అత్తయ్యని కూడా మాతో పాటే ప్రోగ్రామ్కి తీసుకెళ్ళున్నాం కాబట్టి ఇంకా మేము మళ్ళీ రావడానికి ఒక నైట్ ఒక 10 అట్లా అయిపోయిందిలేండి. సో ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ తినేసి పడుకున్నాము. ఇంకా మిగిలిన ఫ్రై, రసం ఇవన్నీ కూడా ఈ రోజుకి పెట్టుకున్నాం. ఫ్రైడే కాబట్టి కొంతమంది తింటారు, కొంతమంది తింటారు అనమాట. తినే వాళ్ళ కోసం ఇంకా వేడి చేసి అక్కడ పెట్టేసింది అమ్మ అయితే. నెక్స్ట్ ఇంకా మేము దోశ అలాగే బొంబాయి సాంబార్ అయితే వేసుకొని తినేసాము. ఇంకా తినేసిన తర్వాత అయితే పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారండి బయట అయితే. చెప్పాను కదా ఆల్రెడీ హాలిడేస్ ఇచ్చారంటే చాలు అందరు పిల్లలు వచ్చేస్తారు కాబట్టి మా కజిన్ సిస్టర్స్ ఇంకా బ్రదర్స్ పిల్లలు ఇట్లా అందరం కూడా ఒడ్డయ్యారంటే ఒక 10 మంది 15 మంది పిల్లలు అవుతారనమాట. వీళ్ళు బ్యాచెస్ బ్యాచెస్గా ఆడుకుంటూ ఉంటారు. సో అట్లా కాసేపు పాచికలు ఆడడం, కాసేపు హైడ్ అండ్ సీక్ ఆడడము, ఇలాంటివి ఆటలన్నీ కూడా బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుంటారు. కాకపోతే మేము 90s kids కదా, సో మా ఏజ్కి అయిపోయిందనమాట. మంచి మంచి ఆటలు, గేమ్స్ అన్నీ ఆడేవాళ్ళమండి. హాలిడేస్ వచ్చాయంటే, సమ్మర్ హాలిడేస్ అంటే ఇంకా ఎక్కడ చూసినా గోళీలు ఆడడము, కార్డ్స్ అంట, ఇంక ఏదేదో గుర్తు కూడా ఉండవు నాకైతే. అలాంటి ఆటలన్నీ కూడా ఆడేవాళ్ళం అనమాట. బట్ ఇప్పుడు పిల్లలు ఏంటంటే అలాంటి ఆటలన్నీ కూడా చాలా వరకు తెలియదండి పిల్లలకైతేను. సో ఏదో ఒక్కొక్కటి రెండు తెలుసు కానీ మరీ ఎక్కువ మేము అప్పుడు ఆడే ఆటలు అయితే అస్సలు తెలియదు అనమాట మా పిల్లలకు కూడాను. నేను అవన్నీ కూడా గుర్తు చేసి నేర్పిస్తూ ఉంటానన్నమాట, అందరూ ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఆడుకోమని చెప్పేసి. సో అట్లా అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి పిల్లలు ఆడేటప్పుడు. మనం ఇప్పుడు ఆడుకోవాలంటే ఆడలేము, మనకి ఏజ్కి అది సరిపోదు. బట్ పిల్లలకి అలాంటివి ఎంజాయ్ చేపిస్తూ ఉన్నప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అవన్నీ కూడా గుర్తొస్తాయి అన్నమాట నాకు, మేము ఇలా ఉన్నాం కదా చిన్నప్పుడు అని చెప్పేసి. సో అట్లయితే ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇది ఈవినింగ్ లేండి. నేను ఇంకా స్నానం అవి చేసేసుకున్నాను, ఫ్రైడే కాబట్టి ఇంకా హెడ్ బాత్ అవి చేసుకున్నా. ఇంకా చేసేసుకున్న తర్వాత మల్లె మొగ్గలు అయితే ఉన్నాయన్నమాట. ఇటుపక్క ఒక గుండు మల్లెల చెట్టు ఉంది, అటుపక్క సన్నజాజుల చెట్టు ఉంది, చూసారు కదా. సో ఎక్కువ ఏం పుయ్యవు. అమ్మ ఏంటంటే డైలీ ఇట్లా మొగ్గలు కోసేసి కవర్లో టైట్గా కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అట్లా 3 డేస్కి ఒకసారి లేకపోతే ఒక 4-5 డేస్కి ఒకసారి అట్లా అన్ని పువ్వులు కలిపి కనకాంబరం పువ్వులు అయితే పూస్తాయి కదా, ఆ పువ్వులు ఈ పువ్వులు మిక్స్ చేసి అయితే కడతారనమాట. సో అట్లా ఎక్కువగా అవుతాయి కదా. మరి రోజుకి ఒక 10 మొగ్గలు 15 మొగ్గలు వస్తాయి, అవి కట్టినా ఎక్కువ అవ్వవు, పెట్టుకోవడానికి కూడా సరిపోవు కాబట్టి ఇట్లా చేస్తారండి. అన్నీ కూడా టైట్గా కవర్లు వేసి గాలి పోకుండా కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ వాటిని 3 డేస్కి ఒకసారి అట్లా కడతారనమాట. సో చూసారు కదా, ఇక్కడ కనకాంబరాలు అయితే కట్టించింది. ఒక 4-5 మొగ్గలు అయితే ఉంటే వాటిని మధ్యలో యాడ్ చేసేసి ఇట్లా కడతారనమాట. ఇవి మొన్న మొన్న కట్టిన పువ్వులు. ఇంకా మల్లె పువ్వులు సపరేట్గా కట్టింది, కనకాంబరాల్లోకి సన్న పువ్వులు ఉన్నాయి కదా అవి మిక్స్ చేసి కట్టింది అనమాట. సో అవి నేను పెట్టుకున్నాను. ఇంకా మల్లె మొగ్గలు మా పెద్దమ్మాయి కావాలనింది, తనైతే పెట్టుకుంటాననింది అనమాట. సరే అని చెప్పేసి ఇంకా అవి అక్కడ పెట్టాను. ఇంకా మా అన్నకి నేను చేయి తగిలిందని చెప్పాను కదండి. చాలామంది మేము విజయవాడ వెళ్ళినప్పుడు అడిగారనమాట, మీ అన్నయ్య ఉన్నారు కదా నైట్ ఆటోలో తీసుకెళ్ళి బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అనేసి. మా అన్నకి హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యింది, సో అది కట్టేసుకొని వచ్చినారనమాట. అందుకని చెప్పేసి మేము ఇంకా మా అన్న డిస్టర్బ్ వస్తామన్నారు, బట్ మేమే వద్దన్నాము, డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి. సో ఇంకా ఇప్పుడు మీకు అక్కడ కనిపించింటుంది మా అన్న కట్టు మారుస్తూ ఉన్నదైతే. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇది సాయంత్రం ఆడవాళ్ళ ముచ్చట్లు అనమాట. మా వదిన అంటే మా పెద్దనాన్న కొడుకు భార్య, ఇంకా మా అమ్మ, నేను, మా పెద్దమ్మ అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ బాతాకనీలు కొడుతూ ఉన్నాము. ఇటుపక్క పిల్లలంతా కూర్చొని ఆడుకుంటూ ఉంటే మా చిన్నమ్మాయి క్యాజువల్గా వీడియో షూట్ చేసింది. ఇంకా అది చూడడానికి మా సిస్టర్ పిల్లలైతే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తున్నారనమాట, వీడియో ఎలా షూట్ చేస్తున్నారని చెప్పేసి. సో అట్లా ఇంకా కాసేపు మాట్లాడుకుంటామండి. Village అంటేనే ఇలానే ఉంటుంది. పల్లెటూరులో ఏంటంటే అరుగులు ఉంటాయి కదా, అరుగుల పైన కూర్చోవడం, మాట్లాడుకుంటూ ఉండడము, తర్వాత ఏదో ఒక ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. మరీ ఆడవాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలిసిందే విలేజెస్లో ఎట్లుంటారని చెప్పేసి మాట్లాడుకునే విషయంలో.
అట్లా కాసేపు అట్లా కాలక్షేపం చేసుకుంటాం ఈవినింగ్ టైంలో. మళ్ళీ ఈ చెట్లు పువ్వులు కోయడం మర్చిపోయాను నేను. అప్పుడే మల్లె మొగ్గలు గుండు కోసాను, ఇవి మర్చిపోయాను. అందుకని చెప్పేసి వచ్చి ఇంకా అవి కనిపించాయి అనమాట. అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఉంటే అరే పువ్వులు కోయలేదే అని చెప్పేసి మళ్ళీ వచ్చి ఇంకా అవన్నీ కూడా కోస్తూ ఉన్నాను అనమాట. ఇదే చెట్టు అటుపక్క మనం గిన్నెలు తోమే చోట ఉన్నిందండి. మేము పెళ్లి కాకముందు, అంటే నాకు పెళ్లి కాకముందు అనమాట. ఎంత పెద్ద చెట్టు అంటే ఒక రోజుకి 5 మూరల పువ్వులు పూసేదన్నమాట. ఆ చెట్టు అంతా కూడా కోతులు తినేసి పోయింది. ఇంకా దాని తర్వాత మళ్ళీ అమ్మ ఇటుపక్క నాటింది, కానీ ఇది కూడా చిగుర్లన్నీ కొరికేస్తున్నాయి అనమాట కోతులు. ఇది కూడా పెద్దది కాలేదు, ఉన్నంత వరకు ఆ చెట్టు అయితే అట్లా ఉందన్నమాట. ఇంకా నేను చెప్పాను కదండి, ఇది ముందు రోజు ఈవినింగ్ వీడియో అనమాట. ఇక్కడ నేను ఈ క్లిప్స్ యాడ్ చేసేది వచ్చేసరికి అంటే థర్స్డే రోజు ఈవినింగ్ పాపది అంటే ప్రోగ్రామ్ జరిగిందని చెప్పాను కదా జాతర సందర్భంగా. సో అదనమాట ఇది. ఆ క్లిప్ని నేను ఇక్కడ ఎండింగ్లో యాడ్ చేశాను. సో ఇదేంటంటే ఇంక మా అత్తయ్యని తీసుకొని మేము టౌన్కి అయితే వచ్చామన్నమాట. మా అత్తయ్యని అక్కడే ఉండమంటే లేదు పాపది డాన్స్ ప్రోగ్రామ్ చూస్తానని చెప్పింది. సరేలే ఇంకా ఆశగా ఉంటుంది కదా చూడండి అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి నుండి రాగానే పాపకి కాస్ట్యూమ్స్ ఒక 3 సెట్స్ కావాలని చెప్పారనమాట. ఒక్కొక్క డాన్స్కి ఒక్కొక్క డ్రెస్ అన్నట్లుగా. సో అవి ఇలా కొన్ని కావాలని చెప్తారు కదండి, అవి మనకి దగ్గర ముందుగా ప్రిపరేషన్లో ఉండవన్నమాట. ఎందుకంటే మనం కొత్తగా జాయిన్ చేయించాం కాబట్టి మేము పాప కోసం అని చెప్పేసి ఏది కూడా స్టిచ్చింగ్ చేయించలేదు. కాస్ట్యూమ్స్ జస్ట్ ఉన్న వాటిని అడ్జస్ట్ చేసేస్తూ ఉంటాము. అట్లనే ఇంకా ఏ ఉన్నాయో ఏవి లేవో చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇవి కాస్ట్యూమ్స్ ఏది పెడదాం, ఏది దేనికి సెట్ చేసేద్దాం అన్నట్టుగా. నాదొక బ్లాక్ కలర్ బ్లౌజ్ ఉన్నింది కదా ఇంతకుముందు వేసుకునేదాన్ని, దాన్ని బాగా టైట్ పట్టించేసి ఇంకా అదైతే ఫిట్ చేపించేసాను అనమాట పాప ప్రోగ్రామ్ కోసం అని చెప్పేసి. మళ్ళీ మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తానులేండి ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఏదని చెప్పేసి. ఇంకా పాప అయితే డాన్స్ ప్రాక్టీస్ చేసుకొని అయితే ఇప్పుడే వచ్చింది. అక్కడ మీరు టైం చూసినట్లయితే ఒక 3:30 ఆ టైం అయ్యింది. సో ఇంకా తను వచ్చిందనమాట ప్రోగ్రామ్ నుంచి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అంటే 6కి అంతా రెడీ చేసి తీసుకెళ్ళాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకో, దాని తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వదు అని చెప్పాను. ఇంకా ఆలోపే ఒక ఇన్సిడెంట్ జరిగిందిలేండి, అందుకే అక్కడ రెడీ చేసేది కానీ దాని తర్వాత వీడియో ఏది కూడా నేను షూట్ చేయలేదు. రెడీ చేస్తుంటే ఇంకా కాల్ వచ్చిందనమాట. ఎక్కడి నుంచి అంటే మా హస్బెండ్ దగ్గర నుంచి, హాస్పిటల్లో ఉన్నాను రా అని చెప్పేసి. బాగున్నారు ఇప్పుడు కూడా మీరు చూసారు కదా. సో వెంటనే ఏమైందంటే వామిటింగ్స్ అయిపోయి ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు పాపను వదిలేసి. ఇంకా వెంటనే వామిటింగ్స్ అయిపోయి కడుపు నొప్పి వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోయారంట. ఇంకా అక్కడ నుంచి అక్కడ తెలిసిన వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళి అడ్మిట్ చేసి సెలైన్ పెట్టున్నారు. ఇంకా నేను పాపను రెడీ చేస్తుంటే కాల్ వచ్చేసరికి ఇంకా టెన్షన్లో ఏం చేయాలో తెలియక ఇంకా నేనైతే పాపని రెడీ చేసేసి తీసుకొని వచ్చి మాస్టర్ వాళ్ళ దగ్గర వదిలేసి నేను మళ్ళీ అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడ నుంచి కూడా సెలైన్ పెట్టుకొని 7:30కి మేము ప్రోగ్రామ్ దగ్గరికి వచ్చాము. అప్పటికి ఇంకా స్టార్ట్ అవ్వలేదులేండి, మేము వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యింది. ఇంక ఇక్కడైతే మా అమ్మాయిది ఫస్ట్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇది గ్రూప్ డ్యాన్సులు అన్నీ కూడా గ్రూపే, సింగిల్గా ఏది కూడా లేదనమాట. ఇక్కడ మంచిగా తండేల్ మూవీలో సాంగ్కి అయితే పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. మీకు ఇక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం మ్యూజిక్ అయితే వినిపిస్తాను, మరీ ఎక్కువ వినిపిస్తే కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి ఎక్కువ వినిపించకూడదు. అండ్ ఇంకా మా అత్తయ్య నేను మా ఆయన అయితే వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నాము.
సో ఇంకా చూసారు కదండి, ఈ విధంగా అయితే తండేల్ మూవీలో సాంగ్కి అయితే పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. ట్రెడిషనల్గా హాఫ్ శారీస్తో అందరూ కూడా ఇంకా పర్ఫార్మెన్సెస్ అనమాట. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నాం. పాప 3 సాంగ్స్కో 4 సాంగ్స్కో పర్ఫామ్ చేసింది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి, చాలామంది ఈ పనికిరాని డ్యాన్స్లు ఎందుకు నేర్పిస్తున్నారు, ఇవన్నీ అవసరమా, భరతనాట్యం నేర్పించండి, కూచిపూడి నేర్పించండి, కథక్కలి నేర్పించండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతూ ఉంటారు. పిల్లలకి ఏవి ఇష్టం ఉంటే అవే నేర్పించాలండి. ఏదో మీరు చెప్పారనో నేను చెప్పాననో పిల్లలు నేర్చుకోరు కదా. వాళ్ళకి దేనిపైన ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు అదే చేస్తారు. బలవంతంగా మనం జాయిన్ చేయించినా కూడా వాళ్ళు ఏది నేర్చుకోరనమాట, నచ్చకపోతే, ఇంట్రెస్ట్ లేకపోతే. సో వాళ్ళకి ఈ డ్యాన్స్ ఇష్టం కాబట్టి మా అమ్మాయికి మేము ఇదే జాయిన్ చేయించాము. సో తనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ చేస్తుందన్నమాట, తనకిష్టమైన పని కాబట్టి. మనం కూడా అంతే అండి, మనకిష్టం లేని పని మనం ఏది ఇంట్రెస్ట్గా చేయలేము. మనకు నచ్చిన పని అయితే మనం శ్రద్ధగా చేస్తామన్నమాట. కాబట్టి నా పిల్లలకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులో జాయిన్ చేపిస్తేనే కదండి వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాము. సో అనేవాళ్ళు అంటూనే ఉంటారు, అలా అని చెప్పి మనము అందరికీ నచ్చినట్లు ఉండాలంటే కష్టం. మన లైఫ్ ఇది, మనకు నచ్చినట్లు ఉండాలి, అలా అని చెప్పేసి మన హద్దుల్లో మనం ఉండాలి, అంతే, ఇంకేం లేదు. అండ్ ఇంక ఇక్కడ ఒక అబ్బాయి చూడండి, ఇవన్నీ కూడా you can dance academy ఉంది కదండి, పాపను జాయిన్ చేసిన ఇన్స్టిట్యూట్ అయితే. సో అందులో పిల్లలు అనమాట వీళ్ళంతా కూడా. మీరు అక్కడ బ్యాక్గ్రౌండ్లో బ్యానర్ చూసినట్లయితే అర్థమవుతుంది, you can dance academy వాళ్ళది ఈవెంట్ అనమాట, మాస్టర్ వాళ్ళది. సో అక్కడే మన అమ్మాయి కూడా వెళ్తుంది కాబట్టి ఇంకా వీళ్ళందరివి ప్రోగ్రామ్స్. ఇంక ఇక్కడైతే గంగో రేణుకమ్మ తల్లి సాంగ్కి అయితే ఒక అబ్బాయి పర్ఫామ్ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే వకీల్ సాబ్ మూవీలో నుంచి మగువ మగువ సాంగ్ అయితే డ్రామా లాగా పర్ఫామ్ చేశారనమాట, డైలాగ్స్ తోటైతే చూడండి ఇక్కడ.
అమ్మాయినా ఏ అబ్బాయితో మనస్ఫూర్తిగా నవ్వుతూ మాట్లాడకూడదు. నవ్వుతూ మాట్లాడితే హింట్ ఇచ్చేసిందని ఫీల్ అయిపోతాడు. అబ్బాయి నవ్వుతూ మాట్లాడితే కమ్యూనికేషన్ స్కిల్స్, ఆడబిడ్డ నవ్వుతూ మాట్లాడితే కొంపలు కూల్చే క్యారెక్టర్.
సో చూసారు కదండి, చాలా చక్కగా పర్ఫామ్ చేశారనమాట. నాకైతే ఈ సాంగ్లో వీళ్ళు ఇట్లా పర్ఫామ్ చేస్తూ ఉంటే ఒక రకంగా ఏడుపు కూడా వచ్చేసింది. అంటే ప్రతి ఒక్కరూ అమ్మాయిల్ని ఇలానే కదా, ఒక డాన్స్ వేసినా లేకపోతే ఇంకేదైనా చేసినా ప్రతిదాన్ని బ్లేమ్ చేసేయడము, లేకపోతే ఎవరితోనైనా మాట్లాడితే తప్పుగా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, వాళ్ళతో వాళ్ళకి అంటగట్టేయడము, నిందలు వేసేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. అవి కొంచెం గుర్తొచ్చేసి బాధ అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ అచ్చో అచ్చో సాంగ్ పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. అండ్ మా అమ్మాయి అయితే అక్కడ వెనకాల ఉంది చూడండి, వైట్ బ్లౌజ్ వెనకాల అయితే. సో తనకి నా బ్లౌజ్ అయితే సెట్ చేసేసారనమాట. అదే నా బ్లౌజ్ అప్పుడే చెప్పింది అయితే నేను ఇక్కడ.
ఇంకైతే స్టేజ్ పైన పిల్లలు డాన్స్ వేస్తూ ఉంటే ఇక్కడ కింద చూడండి, ఈ పిల్లలకి ఎంత ఇంట్రెస్ట్ అంటే నిజంగా భలే ముద్దుగా వేశారనమాట. ఈ అమ్మాయితో పాటు ఇంకొక అమ్మాయి కూడా ఇద్దరు చాలా చక్కగా వేశారు. పైన వాళ్ళు ఏ స్టెప్స్ అయితే వేస్తున్నారో స్టేజ్ పైన అదే స్టెప్స్ అయితే ఇక్కడ ఫాలో అవుతూ ఉన్నారనమాట. భలే అనిపించిందండి నిజంగా నాకైతే, ఎంత ఇంట్రెస్ట్గా వేస్తున్నారని చెప్పేసి. వీళ్ళన్నా నేర్చుకొని వేస్తున్నారు, కానీ ఆ అమ్మాయి వాళ్ళు ఏం నేర్చుకోలేదు, కానీ జస్ట్ వాళ్ళు ఏ స్టెప్స్ వేస్తే వాటిని ఫాలో అయిపోయి వేస్తున్నారనమాట. అంత పిచ్చి ఉన్నట్టుంది డాన్స్ అంటేను. నాకు కూడా చాలా ఇష్టం అండి నిజంగా డ్యాన్స్ అయితే, అందుకే ఎవరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టినా నేను వేస్తూ ఉంటాను. ఇంకైతే ఇక్కడ బన్నీ బన్నీ సాంగ్ అయితే థర్డ్ పర్ఫార్మెన్స్ అనమాట మా అమ్మాయిది. ఇంకా ప్రోగ్రామ్ చూసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వెళ్ళిపోయాము. రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ కంటిన్యూ చేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.